Which one is the sixth Herbartian steps in teaching? Which one is the sixth Herbartian step in teaching? బోధన లోపట హెర్బార్ట్ సోపానంలో ఆరవది ఏమిటి? హెర్బార్ట్ సూచించిన బోధనా సోపానాల్లో ఆరవది ఏమిటి? సో హెర్బేషియన్ స్టెప్స్ ముఖ్యంగా ఆరు. ఒకటవది మనం కనుక తీసుకున్నట్టయితే ప్రిపరేషన్, సన్నాహం. రెండవది తీసుకుంటే ప్రజెంటేషన్, ప్రదర్శన. మూడవది అసోసియేషన్, సంసర్గము. నాలుగవది తీసుకుంటే జనరలైజేషన్, సాధారణీకరణం. ఐదవది అప్లికేషన్, అన్వయం. ఆరవది రిక్యాప్చులేషన్, పునర్విమర్శ, సింహాలోకనం అని కూడా అంటారు. సో ఈ విధంగా తీసుకుంటే మరొకసారి చూద్దాం. హెర్బేషియన్ స్టెప్స్ ఏంటంటే మామూలుగా బోధన లోపల ఆరు సోపానాలు సూచించడం జరిగింది. మనం లెసన్ ప్లాన్ తీసుకుంటాం, ఆ లెసన్ ప్లాన్లో కూడా సిక్స్త్ ఆరు స్టెప్స్ ఉండాలన్నట్టు ఉండాలని వారు సూచించారు బోధనా సోపానాలు. ఒకటి ప్రిపరేషన్, సన్నాహము. రెండవది ప్రజెంటేషన్, ప్రదర్శన. మూడవది అసోసియేషన్, సంసర్గము. నాలుగవది జనరలైజేషన్, సాధారణీకరణం. అదేవిధంగా ఐదవది అప్లికేషన్, అన్వయం. ఆరవది రిక్యాప్చులేషన్, పునర్విమర్శ లేదా సింహాలోకనం అని కూడా ఇస్తారు. సో ఈ విధంగా ఆరవ సోపానం ఏది అంటే రిక్యాప్చులేషన్, పునర్విమర్శ అనేది. అంటే లెసన్ అంతా అయిపోయిన తర్వాత జనరల్గా ఏం చేస్తామంటే మళ్ళొకసారి పిల్లల్ని క్వశ్చన్స్ ద్వారా ఒకసారి అడుగుతాం, లేదా చార్ట్ ద్వారా మరొకసారి విమర్ విమర్శిస్తాం. ఇవన్నీ పునర్విమర్శలో ఒక భాగంగానే వస్తాయి. సో ఈ విధంగా హెర్బేషియన్ స్టెప్స్ అనేటివి చాలా చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్కసారి మూడవది అడగవచ్చు, లేదా ఎన్ని సోపానాలు ఎన్ని. ప్రీవియస్ మనకు డిఎస్సీలో కూడా కానీ టెట్లో కానీ అడిగింది ఏంటి అంటే హెర్బేషియన్ సోపానాలు ఎన్ని, మూడు, నాలుగు, ఐదు, అట్లా ఆరు, ఎనిమిది కన్ఫ్యూజ్ చేయడానికి ఇస్తారు. హెర్బేషియన్ స్టెప్స్ ఎన్ని అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఆరే సోపానాలు. తర్వాత కొంత కన్ఫ్యూజన్ కొన్ని కొన్ని పుస్తకాల్లో, సో పాత old bioscience Telugu academy text బుక్లో పట్టినేమో మామూలుగా ఐదని ఇచ్చారు, కానీ వివరణలో ఆరని ఇచ్చాడు. అట్లా అట్లాంటివి కూడా ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా బోధన లోపల సన్నాహం అయితే ప్రిపరేషన్ ఏం చేస్తామంటే పిల్లల్ని మోటివేట్ చేస్తాం కదా, అది ప్రిపరేషన్ స్టెప్. ప్రజెంటేషన్ మనం చెప్పవలసిన పాఠ్యాంశాన్ని ఏదైతే ఉంటుందో యాక్టివిటీ రూపంలోనూ మనం ఏ మోడ్లో వెళ్దామనుకుంటామో ఆ మోడ్లో బోధిస్తుంటాం. మనకు లెసన్ చెప్పడం అనేది మామూలుగా ప్రదర్శన, ప్రజెంటేషన్ చేస్తాం. అదేవిధంగా అసోసియేషన్, సంసర్గము, జనరలైజేషన్, అప్లికేషన్, అదేవిధంగా రిక్యాప్చులేషన్ అనేటివి ఇందులో కూడా ఉన్న బోధన లోపల ఉన్న హెర్బార్ట్ చూపించిన మొత్తం సోపానాలు ఆరు. సో దయచేసి ఎట్లయినా ఎట్లా అడిగినా కూడా మనం చే చేసుకోవచ్చు. So thank you for watching the short and please subscribe for our channel.